జీవితంలో గొప్ప ఆయుధం సహనం. సహనం ఉన్నవాడు ఎప్పుడూ గెలుస్తాడు. ఆలోచించి నిర్ణయం తీసుకున్నవాడు తప్పు చేయడు. తీవ్రతతో తీసుకున్న నిర్ణయం శాశ్వత పశ్చాత్తాపం. కాబట్టి సహనం నేర్చుకో, విజయం నీదే. గతం మనల్ని బంధిస్తుంది, భవిష్యత్తు మనల్ని భయపెడుతుంది. కానీ వర్తమానం మన చేతిలో ఉంది. ఇప్పుడే ప్రయత్నిస్తే రేపు మంచిగా మారుతుంది. నిన్నటి తప్పులు రేపటి విజయానికి పునాది. ఇప్పటి కృషే రేపటి గర్వం. మనసులో కల కలగాలి, కళ్లలో జ్వాల ఉండాలి. కలలు కలిగిన వారే ముందుకు వెళ్తారు. కలలు నిజమవ్వాలంటే కష్టపడాలి. కలలు మాటల్లో కాదు, కృషిలో నిజమవుతాయి. ప్రతిరోజూ చిన్న అడుగు వేస్తే పెద్ద గమ్యం చేరవచ్చు. జీవితం ఒక ఆటలాంటిది. గెలవాలంటే నియమాలు తెలుసుకోవాలి. ఓడిపోతే మళ్ళీ ఆడే ధైర్యం ఉండాలి. పడి లేవడం నేర్చుకున్నవాడే ఛాంపియన్. ఓటమి తర్వాతే నిజమైన విజయం తీపి తెలుస్తుంది. మన లక్ష్యం స్పష్టంగా ఉండాలి. లక్ష్యం లేకుండా ప్రయాణం వృధా. లక్ష్యం ఉన్నవాడే ప్రేరణ పొందుతాడు. లక్ష్యం వైపు ప్రతిరోజూ ఒక అడుగు వెయ్యాలి.